వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. మనః ప్రసాదః సౌమ్యత్వం మౌనమాత్మవినిగ్రహః భావసంశుద్ధిరిత్యేతత్ తపో మానసముచ్యతే. ఇంతకు ముందర శ్లోకంలో వాచిక తపస్సు అంటే తెలియజేయబడింది. మనస్సు అంటే తేటగా, నిర్మలంగా, కలత బాధ చెందకుండా ఉండాలి. మనస్సులో రజోగుణ తమో గుణాల యొక్క సంపర్కం అంటే ఆ రెండు గుణాలు ఎక్కువ ఉన్నట్లయితే అది చంచలంగానో మత్తుగానో ఉంటుంది. కనుక సత్వగుణాన్ని, విశుద్ధ సత్వగుణాన్ని ఆశ్రయించి మనస్సును నిర్మలంగా ఉంచుకోవాలి. చిల్లగింజ లేదా ఇంకుడు గింజను అరగతీసి నీటిలో కలిపినట్లయితే మురికంతా కిందకి చేరి నీరు తేటగా ఉంటుంది. పూర్వకాలం నీటిని శుభ్రం చేసుకోవడానికి ఈ పద్ధతిని వాడేవారు. అలాగే భక్తి జ్ఞాన వైరాగ్యాల చేత మనస్సును మాలిన్యరహితంగా చేయటం వలన నిర్మలంగా మారుతుంది. ఇదే మనఃప్రసాదము, మానసిక తపస్సు. ఇలాంటి మనఃప్రసాదాన్ని ఎవరైతే పొందుతారో అతడు ఇంక మళ్ళీ బంధాన్ని పొందడు. అంతఃకరణ వృత్తి సామాన్యంగా ముఖనందు ప్రతిబింబిస్తూ ఉంటుంది. ముఖం సౌమ్యంగా, వికాసంగా, ప్రశాంతంగా ఉంటే దాన్ని బట్టి మనస్సు నిశ్చలంగా, సౌమ్యంగా ఉందని ఊహించవచ్చు. అటువంటి సౌమ్యస్థితి కలిగి ఉండడం మానసిక తపస్సే అవుతుంది. ఇంకా మౌనము, అలాగే వాంగ్మానము, మనోమౌనము అని రెండు రకాలు. ఈ మౌనము, వాంగ్మౌనము, మనోమౌనము. అయితే మౌనాన్ని తపస్సును చెప్పటం వలన మానసిక మౌనమే మంచిది. వాక్మౌనము అంటే కేవలం మాట్లాడకుండా ఉండడం. మనస్సులో చెడ్డ ఆలోచనలు పెట్టుకుని మౌనంగా ఉండడం వలన ప్రయోజనం లేదు. అందువలన శుద్ధమైన మనోమౌనమే మంచిది. ఇంకా ఆత్మ వినిగ్రహ, అక్కడ ఆత్మ అంటే మనస్సుని, ఇంద్రియాలని అర్థం. ఇంద్రియాలని ఇక్కడ ఆత్మ అంటే మనస్సుని, ఇంద్రియాలని కూడా ఏ రకంగా మనము దాన్ని మన యొక్క అధీనంలో ఉంచుకోవాలో చెప్తూ ఇంద్రియాలను బాగా నిగ్రహించుకోవాలనే విషయం తెలుస్తుంది. అలాగే భావ సంశుద్ధి అని చెప్పటం వలన పరిపూర్ణమైన జ్ఞానసిద్ధి ఉండాలని తెలుస్తుంది. నిర్మలమైన జలమున జలానికి జలంలో సూర్యుడు దేదీప దేదీప్యమానంగా ఎలా ప్రకాశిస్తాడో అలాగే శుద్ధమైన మనస్సులో ఆత్మభాస్కరుడు ప్రకాశిస్తాడు. కనుక మనస్సుతోనూ భావములతోనూ ఎటువంటి దృశ్య దోషము, అపవిత్రత లేకుండా బహుజాగ్రత్తతో ఉండాలి. ఈ రకంగా ఉన్నట్లయితే మనం కోరుకునేటువంటి మంచి మనస్సు లభిస్తుంది. జై గురుదత్త.